ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్త టాపిక్తో మీ ముందరకు వచ్చినాను. But today topic is Fibonacci. Fibonacci అంటే బాగా అర్థం చేసుకోండి. Fibonacci టూల్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలనేది మీ పైన డిపెండ్ అయి ఉంటుంది. Fibonacci అన్ని టూల్స్లో ఇప్పుడు మీ బ్రోకర్లో కానీ లేకపోతే ట్రేడింగ్ వ్యూలో కానీ ఒక టూల్ అనేది ప్రాపర్గా వర్క్ అవుతుందంటే ఆ టూల్ ఏదంటే Fibonacci. మీరు టూల్స్లోకి వెళ్ళి Fibonacci ఇక్కడ కనపడుతుంది, Fibonacci రిట్రేస్మెంట్ ఇది ఆన్ చేసుకొని ఇది టూల్ అనేది ఈ విధంగా ఉంది. మనం ఏ విధంగా కన్ఫ్యూజన్ అవుతుందని చెప్పేసి చాలామందికి ఉంటుంది. ఈ టూల్కి సంబంధించిన సెట్టింగ్స్ అనేది కొన్ని ఆఫ్ చేయడం అనేది చూపిస్తాను. ట్రెండ్ లైన్ అన్టిక్ చేయండి, 0.382 ఆఫ్ చేయండి, 0.1 తర్వాత 2 1, ఇది నేను చెప్పినటువన్నీ అన్టిక్ అయితే చేయండి. నేను చెప్పినటువన్నీ అన్టిక్ చేయండి, ఇవన్నీ అన్టిక్ చేయాలి. అన్టిక్ చేసిన తర్వాత ఓవరాల్ ఇన్పుట్ అనేది ఈ విధంగా కనపడుతుంది. ఓవరాల్ ఇన్పుట్ అయితే ఈ విధంగా కనపడుతుంది. కాకపోతే ఇక్కడ కూడా లెవెల్స్ దగ్గర కూడా ఇవి కూడా ఆఫ్ చేసుకోండి. ప్రైస్ వైజ్గా లెవెల్ వైజ్గా మనకు ఓన్లీ మనం ఏవైతే టిక్ చేసుకున్నామో ఆడి వరకు మాత్రమే టిక్ చేసుకోండి, మీకైతే యూజ్ అవుతుంది. చూసినారా ఎంత సింపుల్గా అయిపోయిందో? ఆ విధంగా ఉన్న టూల్ని ఏ విధంగా చేసినాం చూసినారా? Fibonacci అంటే ఏం లేదు, బాగా క్లియర్గా అర్థం చేసుకోండి. Fibonacci tool గురించి ప్రతి ఒక్కరు ఎవరి ట్రేడర్ కూడా కంపల్సరీ నోవిన్ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ఏదైనా టూల్ ఉందంటే ఇది Fibonacci వర్కే. Fibonacci అనేది ఏ విధంగా యూజ్ చేసుకోవాలి, యూజ్ చేసుకునే వాళ్ళు చాలా విధంగా యూజ్ చేసుకుంటారు. ఎప్పటికైనా కానీ మనం గోల్డ్లో తీసుకున్న ఎంట్రీస్ ఇవి. ఈ గోల్డ్ ఎంట్రీస్ కొద్దిగా పక్కకు పెట్టి ఒక్కసారి చూద్దాం. ఒక్కసారి Fibonacci tool అనేది ఎక్కడైతే మార్కెట్ రైజింగ్లో ఉందో అక్కడి నుంచి ఎక్కడి వరకు స్వైప్ అయిందో, అంటే ఎక్కడి వరకు డ్రాగ్ అయిందో అక్కడి వరకు పెడితే 60% ఆఫ్ the zone, అంటే ఈ 60% ఆఫ్ the zone అనేది మేజర్ లెవెల్గా యూజ్ అవుతుంది. ఇక్కడ నుంచి చూద్దాం. ఇక్కడ నుంచి మార్కెట్ రైజ్ అయింది కాబట్టి ఇక్కడ నుంచి యూజ్ చేస్తే 60% ఆఫ్ the జోన్కి వచ్చిన తర్వాత రివర్సల్ అయింది. చూసినారా? 60% ఆఫ్ the జోన్కి వచ్చిన తర్వాత ఎందుకు రివర్సల్ అయింది? ఏమంటే మార్కెట్ రైజ్ అయితే అయింది, బట్ 50% అన్ని ఫాల్ అయ్యి మళ్ళీ కంబ్యాక్ తీసుకుంది మార్కెట్లో. ఇదే అని కాదు, ప్రతి దాంట్లో కూడా ఇక్కడ కూడా యూజ్ చేస్తాను చూడండి. ఎక్కడైతే మార్కెట్ స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచి డ్రాగ్ చేసి అక్కడి నుంచి మార్కెట్ ఎక్కడైతే అయ్యిందో అక్కడి వరకు చూసినారా? 50% అనేది 50-70% అనేది డ్రాగ్ అయ్యి ఇక్కడ నుంచి ఆర్డర్ బ్లాక్ నుంచి సపోర్ట్ తీసుకుని అప్ సైడ్ వెళ్ళింది. కాకపోతే చాలామంది ఎందుకంటే ఇక్కడ నుంచి సపోర్ట్ తీసుకుంటుంది, ఇక్కడ నుంచి సపోర్ట్ తీసుకుంటుంది అనేది దేని నుంచి యూజ్ చేసి చెప్తారంటే Fibonacci నుంచి యూజ్ చేసే చెప్తారు. ఎక్కడైతే మనం డౌన్ఫాల్ అవుతుంది, ఇక్కడ డౌన్ఫాల్ అవుతుంది, ఆ డౌన్ఫాల్ ఎంతవరకు పడవచ్చు, ఎంతవరకు డ్రాగ్ అవ్వచ్చు అనేది ఇక్కడ నుంచి కూడా చూస్తాను చూడండి.
కాకపోతే చాలా టైమ్స్లో కొద్దిగా యూస్ఫుల్ అప్లికేషన్, యూస్ఫుల్ టూల్ ఇది. బట్ యూజ్ చేసుకునే సినారియో అనేది మన దగ్గర ఉండాలి. దాన్ని ఎక్కడ యూజ్ చేయాలనేది తెలిసినప్పుడే మనం ఫిబొనాచికి సంబంధించినట్లయితే అసలైన విషయం అయితే చూస్తాం. Fibonacci టూల్ని యూజ్ చేసి ఎక్కడి నుంచైనా ట్రాక్ చేయొచ్చు. 50% ఆఫ్ the జోన్కి వచ్చిన తర్వాత ఏ మార్కెట్ అయినా కంపల్సరీ రియాక్ట్ కావడానికి అయితే చూస్తుంది. మనం పెట్టుకున్న టిక్స్ మాత్రం పెట్టుకోండి. ఇక్కడ 60% ఆఫ్ the Jones కదా, మార్కెట్ అనేది చాలా వరకు Fibonacci టూల్ని ఏం లేదు, మార్కెట్ అనేది 100% రైజ్ అవుతే 50% అనేది కరెక్షన్ తీసుకొని అప్సైడ్ మూమెంటం ఇస్తుంది. అదే బేసిక్ కాన్సెప్ట్ ఫిబొనాచికి సంబంధించింది. అదే టూల్ని యూజ్ చేసి మనం చాలా వరకు అయితే చాలా విధంగా మనం ట్రేడింగ్ అయితే చేయొచ్చు. కొంచెంమంది అనాలిసిస్ చేసేటోళ్ళు వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి చూసినారా, 60%, 50% జోన్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఫుల్ బ్యాక్ ఇచ్చి మళ్ళీ అప్ సైడ్ మూమెంటం ఇచ్చింది. అట్లా ఈ ఒక్కసారి కాదు, చాలా వరకు రైజ్ అయిన మార్కెట్లో మీరు అయిపోయిన మార్కెట్ని కూడా ఒక్కసారి మీరు ప్రాక్టీస్ చేసి చూడండి. ఈ Fibonacci tool అనేది చాలా ప్రాక్టికల్గా అయితే యూజ్ అవుతుంది. చూసినారా, 50% ఆఫ్ the జోన్కి వచ్చిన తర్వాత మార్కెట్ ఆటోమేటిక్గా ఇక్కడ సపోర్ట్ ఉందా రెసిస్టెన్స్ ఉందా అని చూడదు. ఖచ్చితంగా 100% మార్కెట్ అయితే రైజ్ అవుతే ఖచ్చితంగా మాత్రం 50% మాత్రం కరెక్షన్ అయ్యి మార్కెట్ అయితే ఫాల్ అయితే జరగడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసినారా, ఇక్కడ నుంచి 100% అనేది మార్కెట్ రైజ్ అవుతే, ఇక్కడ నుంచి 100% రైజ్ అవుతే ఖచ్చితంగా 50%కి వచ్చి ఆ 50% గురించి కొంచెం రెస్పెక్ట్ చేసి అక్కడి నుంచి అప్ సైడ్ వెళ్ళే అవకాశం అయితే చాలా వరకు ఉంది. నేను చెప్పిన విషయం అనేది మల్టీ టైమ్స్ ఒకసారి ప్రాక్టీస్ చేసి చూడండి. Fibonacci tool అనేది 100 to 99% అయితే వర్క్ అవుతుంది. Fibonacci tool అన్ని టూల్స్ కంటే కొంచెం ప్రయారిటీ ఉన్న టూల్ అంటే ఒక Fibonacci tool అనే చెప్తాను నేను కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మనకు ఎక్కడి నుంచి ఫాలో అవుతుందో తెలియదు. అప్పుడు ఏం చేసినాం, టూల్ ట్రాక్ చేస్తే ఏమైంది, 60-70% దగ్గర నుంచి వచ్చి అక్కడ నుంచి డౌన్ఫాల్ అయింది. కాబట్టి అక్కడ నుంచి మనము యూస్ఫుల్గా ఇక్కడైతే చూస్తాం. ప్రతి చోట చూడండి, ప్రతి చోట కూడా ఫిబొనాచిని పెట్టి చూడండి. ఎక్కడి నుంచి అయితే అప్ సైడ్ నుంచి చూస్తారో డౌన్ సైడ్ నుంచి 60-70% నుంచి రివర్సల్కి ఫాలో అవుతుంది అనమాట మార్కెట్ అనేది. ఏ మార్కెట్ అయినా 100% రైజ్ అయిన తర్వాత 100% రైజ్ అయిన తర్వాత 100% రైజ్ అయిన తర్వాత ఒక 50% అనేది కరెక్షన్ తీసుకొని 50-60% అక్కడ నుంచి అప్సైడ్ మూమెంటం అయితే ఇవ్వడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తుంది. అది మెయిన్ యూజ్ ఆ టూల్ వల్ల. చూసినారా, అక్కడ నుంచి 60-70% యూజ్ చేసుకొని ఈ టూల్ని మనం పెట్టుకున్న సెట్టింగ్స్ పెట్టుకొని మీకు ఏమన్నా ఇంకా 70% ఇంకా ఆ టూల్లోకి సంబంధించింది, ఆ టూల్కి సంబంధించింది ఏదైనా పర్సనల్ అబ్జెక్షన్ ఉన్నా కూడా ఈ టూల్లో సెట్టింగ్స్ మాత్రం ఆటోమేటిక్గా చేంజ్ చేసుకొని మనం చేసిన టిక్స్ 70% వరకు పెట్టుకుంటారు, పెట్టుకోవచ్చు. చూసినారా, మనం ఏదైతే యూజ్ ఉందో ఆడి వరకు మాత్రమే మనమైతే ఇన్సర్ట్ అయితే చేయడం అయితే జరిగింది. ఈ Fibonacci టూల్ని యూజ్ చేసి నేను కూడా ట్రేడ్ చేయడం కూడా మీకైతే చూపిస్తాను. చాలా టైమ్స్ ఈ Fibonacci టూల్ని అయితే 100 to 100% అయితే యూజ్ చేస్తాను నేనైతే.
ఎక్కడికైతే మార్కెట్ డ్రాగ్ అయిందో అంతవరకు అయితే మార్కెట్ ఇది ఉంది. ఇప్పుడు ఈ టుడే మార్కెట్ ఉంది. ఇక్కడ నుంచి చూస్తే 50% అనేది ఇక్కడ ఒక జోన్ ఉంది, చూసినారా? ఇక్కడ ఒక 50% 60% జోన్ ఉంది. ఇక్కడ ఒక ఫుల్ బ్యాక్ కానీ ఒక విధంగానే తీసుకుంటే మనం అప్ సైడ్ ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ నుంచి వచ్చి ఒక 50% కరెక్షన్ అయిన తర్వాత ఆ కరెక్షన్ నుంచి మళ్ళీ ఫుల్ బ్యాక్ తీసుకుంటే అక్కడ నుంచి మళ్ళీ ఎంట్రీ ప్లాన్ అయితే చేయొచ్చు. అది మెయిన్ కాన్సెప్ట్ అయితే అది. ఫిబొనాచిని యూజ్ చేయండి, కంపల్సరీ మాత్రం యూజ్ అవుతుంది. Fibonacci టూల్కు అన్ని టూల్ల కంటే ట్రేడింగ్ వ్యూలో ఉన్న కానీ మీ బ్రోకరేజ్లో కానీ ఒక Fibonacci రీస్టేట్మెంట్ అనేది చాలా యూస్ఫుల్ టూల్. అది మనం పెట్టుకున్న సెట్టింగ్స్ పెట్టుకొని కంపల్సరీ యూజ్ చేసుకోవడానికి చూడండి. మార్కెట్ డౌన్ సైడ్ ఫాలో అవుతున్నప్పుడు కూడా అదే సినారియోని ఒక 50% రైజ్ అయ్యి అప్ సైడ్ ఇచ్చి ఫుల్ బ్యాక్ ఇచ్చి అక్కడ నుంచి మళ్ళీ డౌన్ సైడ్ ఫాలో అవుతుంది. చూసినారా? ఏమనుకుంటారంటే మళ్ళీ అప్ సైడ్ మూమెంటం వస్తుందని చెప్పేసి అక్కడి నుంచే కాల్ సైడ్ ట్రేడ్ చేస్తారు. కాకపోతే ఏంటంటే 50% కరెక్షన్ ఇచ్చి ఆ 50% నుంచి డౌన్ సైడ్ ఫాలో అవుతుంది. చూసినారా? ఇది మార్కెట్లో ఉన్న సినారియో అయితే. కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా దీన్ని అయితే యూజ్ చేయడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేయండి. ఒక మనకు సంబంధించిన ఒక సబ్స్క్రైబర్ కూడా ఈ విధంగా Fibonacci గురించి టూల్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పినారు. సో అందుకని చెప్పేసి Fibonacci గురించి నేనైతే డీప్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరిగింది. ఇది టూల్కు సంబంధించింది అయితే ఇది ఇన్ఫర్మేషన్ అయితే. ఈ టూల్కు సంబంధించింది ఏమైనా బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ కావాలంటే ఏం బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ అయితే అవసరం లేదు. ఎక్కడైతే మార్కెట్ రైజ్ అవుతుందో అక్కడ నుంచి ఫుల్ బ్యాక్ తీసుకోవడానికి రెడీ అవుతుందో, ఎక్కడ సపోర్ట్ తీసుకుంటుంది అనే విషయాన్ని బట్టి మార్కెట్లో అయితే సినారియో అయితే ఉంటుంది. చూసారా? 50% కరెక్షన్ ఇచ్చి ఆ 50% నుంచి మార్కెట్ అనేది అప్సైడ్ మూమెంటం అయితే ఇచ్చింది. అంతే. ఒకసారి టూల్ని యూజ్ చేయడం అయితే ఒకసారి స్టార్ట్ చేయండి. మీకు చిన్న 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 చిన్నగా మీకు అంతకు మీకే అర్థమైతే practice make many times make చేస్తాం మనం ప్రాక్టీస్ చేస్తే పర్ఫెక్ట్ అవుతుంది. అదే ఒకసారి యూజ్ చూసి వీడియోని చూసి వదిలేస్తే Fibonacci గురించి అర్థం కాదు. ఆ టూల్ని యూజ్ చేస్తే మీకు ఆ రైడ్ ఇప్పుడు ఒకసారి ఒక టూల్ని యూజ్ చేస్తున్నారంటే ఆ టూల్ని అన్ని మల్టీ టైమ్స్ మాత్రం మనం ట్రేడ్ చేస్తే దానికి సంబంధించి ప్రాక్టీస్ చేయడం కానీ ఇంకోటి ఇంకోటి చేయడం వల్ల చూస్తే కానీ ఆ టూల్కి సంబంధించిన యూజ్ అయితే కనపడుతుంది, కానీ లేకపోతే యూజ్ అయితే కనపడదు. ఆ యూజ్కు సంబంధించింది అయితే కనపడదు. దీంట్లో ట్రెండ్ లైన్ ఫార్మేషన్ కూడా పెట్టుకోవచ్చు. చూసినారా? ట్రెండ్ లైన్ ఫార్మేషన్ నాకు తెలిసిన వరకు అయితే యూజ్ అయితే కాదు. ట్రెండ్ లైన్ కూడా ఆపేసుకోవచ్చు మనం. మనం ఏమన్నా బ్రాడ్గా పెట్టుకోవాలి, లైన్కి సంబంధించి ఏమైనా కలర్ చేంజ్ చేసుకోవాలంటే కూడా చేంజ్ చేసుకోవచ్చు. 50% దగ్గరకు వచ్చిన తర్వాత ఏదన్నా ఒక ఇండికేషన్ పెట్టుకోవాలంటే నేను గ్రీన్ కలర్ పెట్టుకుంటున్నాను చూడండి.
చూసినారా, గ్రీన్ కలర్ చేంజ్ అయింది. ఏదైనా మనం దీనికి సంబంధించినది దీనికి డిఫాల్ట్గా వచ్చిన సెట్టింగ్స్ కాకుండా మనం కొంచెం మాడిఫై చేసుకుంటే కొంచెం మల్టీ ట్రేడ్స్ అయితే చేయడానికి అయితే యూస్ఫుల్ ఉంటుంది. కాబట్టి ఈ ఫిబొనాచికి సంబంధించింది అయితే ఇది 50. ఏ మార్కెట్ అయినా మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి, ఏ మార్కెట్ అయినా 100% రైజ్ అయిన తర్వాత ఒక చిన్న ఫుల్ బ్యాక్ తీసుకొని ఒక 50% కరెక్షన్ ఇచ్చి ఆ 50% నుంచి మళ్ళీ అప్సైడ్ మూమెంటం అయితే ఇవ్వడానికి అయితే పాసిబిలిటీస్ అయితే ఉంటాయి. 100లో 70% అయితే ప్రాబబిలిటీ ఉంటుంది. కాబట్టి నేను Fibonacci గురించి అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరిగింది. Thank you for watching this video. <clears throat> మనకు సంబంధించిన కంటెంట్ మీకు యూజ్ అవుతుందంటే do and subscribe. See you guys, see you soon.